దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను బాగా పరిశీలన చేసి చూసి నిజంగా దేవుని బిడ్డగా ఉండాలని ఆయన ఈ యొక్క భూమి మీదకి నీ కొరకు వచ్చాడు. నువ్వు ఆయన కొరకు సమస్తమును పెంటతో సమానముగా ఎంచి నువ్వు నిలబడగలవా? ఆయన కొరకు నిరీక్షణ కలిగి చూడగలవా? ఆయన కొరకు బ్రతకగలవా? నువ్వు ఆయన కొరకు నిలబడగలిగితే ఆయన నిన్ను రక్షిస్తాడు. ఎందుకు నిన్ను రక్షించాలంటే, నేను యేసయ్య పోలికలో ముద్రించబడిన యేసయ్య బిడ్డను నిన్ను సాక్షిగా నిలబడితే అన్ని విషయాల్లో నిన్ను రక్షిస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం.
అటు విధంగా నువ్వు సిద్ధపడి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అటు విధంగా దేవుడు నిన్ను ముద్రించబోతున్నాడు, దీవించబోతున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ప్రతి ఒక్కరము జ్యోతిర్మయి ప్రార్థన చేస్తుంది. Thank you Lord, thank you Lord.
స్తోత్రం తండ్రి, జీవంగల దేవా, మహోన్నతుడా, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి.
అవును తండ్రి,
పరిశుద్ధుడా, మహోన్నతుడా నా తండ్రి, మధ్యాహ్న కాల సమయంలో మా ప్రభా ఇటు సావాసం ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి.
thank you Jesus.
అయ్యా, ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో మా ప్రభా మమ్మల్ని మా ప్రభా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నా తండ్రి.
అవునయ్యా, thank you Lord.
మీ యొక్క దైవ సేవకులు మా ప్రభా మీతో మాట్లాడిన నీకు వందనాలు స్తోత్రములు నా దేవా, నా రాజా, నా రక్షకా, నీకే స్తోత్రములు నా తండ్రి.
పరీక్షించుకుందాం, అందరం పరీక్షించుకుందాం. కొద్ది నిమిషాలు అందరం పరీక్షించుకుందాం. Yes,
మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకే వందనాలు స్తోత్రములు అయ్యా.
thank you Lord.
అయ్యా మా ప్రభా, మా యొక్క హృదయము మా ప్రభా నీకు అర్పణగా ఉండుటకు సహాయం చేయండి నా తండ్రి. నీకు ఇష్టంగా మా ప్రభా మాత్రమే బ్రతుకుటకు మా ప్రభా మమ్మల్ని ముద్రించండి నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు నా తండ్రి. అయ్యా అయ్యా మున్పటి కంటే మా ప్రభా ఎన్ని మా ప్రభా ఇరుకులు ఇబ్బందులు వచ్చిన మా ప్రభా ఉన్నాం కానీ నా తండ్రి, అయ్యా ఇట్టి వారంగా మా ప్రభా ఇప్పటి నుంచి నా తండ్రి నీలో ఆనందముగా ఉండుటకు సహాయం చేయండి నా తండ్రి. నీకే వందనాలు స్తుతులు స్తోత్రములు నా తండ్రి. ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనని దీవించండి మా ప్రభా. ఈ యొక్క గృహంలో ఉన్న మరి వారికి మా ప్రభా మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని బలమును నా తండ్రి, నీ యొక్క మెండైన దీవెనను కుమ్మరించండి నా తండ్రి. అయ్యా నీ యొక్క సాక్షిగా నా తండ్రి నీ బిడ్డగా మాత్రమే బ్రతుకుటకు సహాయం చేసి నా తండ్రి నీ యొక్క దీవెనలు మా ప్రభా వారి పట్ల కుమ్మరించమని ప్రభా అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. మార్తమ్మ ప్రార్థన చేస్తారు ఈ కుటుంబం గురించి, ఆ కుటుంబ క్షేమం గురించి మరి ప్రార్థన చేస్తుండగా మనం అందరము కూడా ఏకీభవించుదాం. దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాటను ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తూ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా నడిపించినట్లుగా ప్రార్థన చేద్దాం.
మహోన్నతుడా, పరిశుద్ధుడా, పరలోక దేవ, గొప్ప దేవ, గొప్ప నీ పాదాలకు స్తోత్రం ప్రభా. నాయన ఘనమైన రాజా, నీతిమంతుడవు తండ్రి, నమ్మదైన దేవుడు యేసయ్యా, స్తుతి చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, నేను అట్టిన మా తండ్రి ప్రభా, అల్పురాలు దీనురాలు రూపాన్ని ప్రేమించిన ఓ తండ్రి, అయ్యా నువ్వు మాట్లాడిన ప్రతి మాట తండ్రి నా కొరకు తండ్రి. అయ్యా నా తండ్రి నాయన, నీ హృదయం ఎలాంటిదని అడుగుతున్నావు అయ్యా, నీకు స్తోత్రములు. గొప్ప దేవుడు, గొప్ప రక్షకుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు అయిన దేవా, నీకు స్తోత్రములు. అయ్యా నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నావు ప్రభా. ఆయన హింగు కుటుంబానికి నడిపించిన విధాన్ని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అయ్యా నీ జన్మదినం అంటే ఏంటిదని నువ్వు తెలియజెప్పినావు తండ్రి, నీకు స్తోత్రములు. మాకు లోతైన మర్మం, లోతైన వాక్యం మా తండ్రి నాకు ఇచ్చిన దైవ సేవకులతో నా తండ్రి, సేవకురాలతో నా తండ్రి నువ్వు మాట్లాడినవయ్యా నా తండ్రి నాయన, నీకు స్తోత్రములు. గొప్ప దేవుడు, గొప్ప రక్షకుడా, నీకే స్తుతి స్తోత్రములు ప్రభా. అయ్యా నా తండ్రి నాయన, అయ్యా నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నావు ప్రభా. నీలో నిలబడితే నా తండ్రి, నాలో నిలబడితే నీకే కొదువు అన్నావు నా తండ్రి, నీకు స్తోత్రములు. అయ్యా నా తండ్రి నాయన, ఎవరి మీద ఆశ కాదు కానీ ప్రభా, నీ మీద ఆధారపడే జీవితాలు మాకు అందరికీ దయచేయి తండ్రి. అయ్యా నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నావు ప్రభా. అరుతవాన్ని కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి. అయా నీకే స్తుతి స్తోత్రములు. ఆ బ్రాహ్మణు జ్ఞాపకం చేసుకో ప్రభా. ఈ కుటుంబానికి నడిపించిన విధాన్ని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నీ జన్మదినం అంటే ఏంటిదో నా బిడ్డకు తెలియజేసిన విధాన్ని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మాకు ఎవరికి తెలియదు నాయన, నువ్వు మాట్లాడిన ప్రతి మాట విని గ్రహించే మనసు మాకు దయచేయి తండ్రి, నీకు స్తోత్రములు. అయ్యా నా చెవులు కురుసగాలేదు, అయ్యా నా చేతి కురుసగాలేదు, నా చెవులు మందం కాలేదు నువ్వు మాట్లాడుతున్నావు ప్రభా. నా దయతో మమ్మల్ని క్షమించి అయ్యా నా తండ్రి నాయన నీతో ఉండే జీవితం మాకు అందరికీ దయచేయి దేవా, అంతవరకు దయచేయి నాయన. అబ్రాహాముని జ్ఞాపకం చేసుకో అయ్యా నా తండ్రి. భర్త లేని స్థితిలో కూడా నా తండ్రి ఆత్మ భర్తగా అయ్యా నువ్వు ఉన్న దేవుడవు తండ్రి. శరీర భర్త పోయిన ప్రవ్వా నువ్వు ఉన్నవాని నమ్ముతున్నాం అయ్యా, నీకు స్తోత్రములు. తల్లిగా తండ్రిగా ఆధారకర్త ఉన్నవాని దేవుడవని నమ్ముతున్నాం తండ్రి, నీకు స్తోత్రములు. నువ్వు మహిమగల దేవుడవు, మహిమ సరుపుడవు, ఆత్మ సరుపుడవు అయ్యా. అనుదినం అనుక్షణం తండ్రి నీ అభిషేకం నా తండ్రి, నీ కృప దయచేయి తండ్రి. అయ్యా నా తండ్రి నీ ఆత్మతో నా బిడ్డను నింపమని అడుగుతున్నాం అయ్యా, నీకు స్తోత్రములు. న్యాయానికి స్తుతి చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడవు, గొప్ప రక్షకుడవు యేసయ్యా, నీకు స్తోత్రము. నాకు తప్ప వేరే దేవుడు లేడన్నావయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా నా తండ్రి నాయన నశించిపోడు నీకు ఇష్టం లేక ప్రభా మా కొరకు తండ్రి పరలోకం విడిచి భూలోకం వచ్చి అయ్యా మా కొరకు నువ్వు పాన తాగని చేసినవు, నీ శరీరాన్ని బలియాగమైనవు తండ్రి, నీకు స్తోత్రములు. మా పాపమే తండ్రి, నా దోషమే నా తండ్రి. అయ్యా నాయన నువ్వు యాగం చేసి నా తండ్రి అయా మరణించి తిరిగి లేచిన దేవాతి దేవుడు యేసయ్యా తండ్రి. నా బిడ్డలు నా దగ్గర ఉండాలని ప్రభా పరలోకం విడిచి భూలోకం వచ్చి నాయన మహిమా శరీరంగా తండ్రి మానవ అవతారం వేసుకొని లోకానికి వచ్చిన దేవాతి దేవుడు తండ్రి నీకు స్తోత్రములు స్తుతి చెల్లించుకుంటున్నాం ప్రభా. మాకు తెలియనప్పుడు ప్రభా అయ్యా ఏంది అని ఎరగలేని పరిస్థితుల తండ్రి నువ్వు వెతికిన దేవుడవు తండ్రి. నేను మిమ్మల్ని ఎతకలేదు అయ్యా తండ్రి, నువ్వు మమ్మల్ని ఎతికి రక్షించి పోషించినవు, ఆదరింతున్నావు, బలపరుస్తున్నావు తండ్రి. ఆహారం లేని సమయంలో ఆహారం ఇస్తున్నావు, అత్తరం లేని సమయంలో అత్తరం ఇస్తున్నావు తండ్రి. అయ్యా నిన్ను చూసే నేత్రాలే కావాలి ప్రభా, నీ మీద ఆధారపడే జీవితం కావాలి యేసయ్యా. నీకు స్తోత్రము తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి నాయన, నువ్వు కాచిన రౌతంతో తండ్రి మాకు రక్షణ ఆనందం దొరికిందయ్యా. నీ పాన తాగే మిమ్మల్ని ఈ రోజు బతికిస్తుంది తండ్రి, నీకు స్తోత్రము తండ్రి, నీకు వందనాలు. మేమేలాగా బతకాలో ఏలాగా జీవించాలో తండ్రి నాకు ఇచ్చిన దైవ సేవకుంతో నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. తండ్రి నడిపించినందుకు నీకు వందనాలు. ఈ జన్మదినం ఇయ్యాల ఈ రోజు ఈ కుటుంబంలో జరిపించినందుకు నీకు వందనాలు స్తోత్రములు నాయన. సంవత్సరాలకు సంవత్సరాలు గడిచిపోతున్నాయ్యా. అయ్యా నీకే వేలాది స్తుతి స్తోత్రములు ప్రభా. నిన్ను ఎరగకుండా నువ్వు ఎరిగిన దేవుడవు తండ్రి, మేము ఎతకకుండా నువ్వు వెతికిన దేవుడవు తండ్రి. నశించిన బిడ్డలు నరకానికి పోవద్దని ప్రభా నువ్వు వెతికినవు రచించినవు తండ్రి. నన్ను దిన మనుష్యనం తండ్రి అయ్యా పోషిస్తున్నావు, ఆదరిస్తున్నావు, నిత్య జీవాన్ని ఇస్తున్నావు అయ్యా నీకు స్తోత్రం. మేము బతుకుతున్నామంటే అయ్యా నీ కృప, నీ జాలి, నీ ప్రేమనే తండ్రి నీకు స్తోత్రం తండ్రి, నీకు వందనాలు స్తుతి స్తోత్రములు. అయ్యా ఏమిచ్చినా నీ రుణం తీరదయ్యా. ఇరిగిన నలిగిన హృదయమే నీకు అర్పిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రములు. అయ్యా నా తండ్రి ఆస్తులు అడగలే, అంతస్తులు అడగలే, భూమి జాగా ఏది అడగలేదయ్యా. నువ్వు వెండి బంగారం ఏది అడగలేదు కానీ ప్రభా నా హృదయాన్ని అడిగిన దేవాది దేవుడు యేసయ్యా నీకు స్తోత్రములు. మా హృదయాల కోసం తండ్రి నీ పాన తాగని చేసినవు తండ్రి, నీకు స్తోత్రములు. గొప్ప దేవుడా, గొప్ప రక్షకుడవు తండ్రి, నీకు స్తుతి చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా నీ కొరకు నీ వాక్యసారంగా జీవించాలని నీకెంతో ఆశ ఉన్నది కానీ ప్రభా అయ్యా నువ్వు చేతులు సాపిన తండ్రి అయ్యా నిన్ను మరిచిపోతుండ్రు తండ్రి, దయతో క్షమించమని ప్రార్థిస్తున్న తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా నీకు వేలాది వందనాలు స్తోత్రములు. నువ్వు లోకాన్ని జయించిన దేవాది దేవుడవు ప్రభా, లోకరక్షకుడు అని తెలుసుకోని పరిస్థితులు ఉన్నారయ్యా నీకు స్తోత్రములు. మేము తెలుసుకోని పరిస్థితులు ఉన్నా కానీ ప్రభా మమ్మల్ని ఎతికి రక్షించిన బతికిస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రములు. నువ్వు మాట్లాడిన ప్రతి మాట నా తండ్రి నాకు ఇచ్చిన దైవ సేవకుంతో నువ్వు మాట్లాడినావు తండ్రి. నువ్వు మాట్లాడిన ప్రతి మాట మేము గ్రహించుకొని నా తండ్రి అయ్యా హృదయంలో నాటబడుటకు సహాయం చేయి తండ్రి. మేము ఎలాగ నడాలో ఎలాగ జీవించాలో తండ్రి మాకు గద్దించి బుద్ధి చెప్పే దేవుడు నువ్వు ఒక్కరివి అయ్యా తండ్రి నీకు వందనాలు స్తోత్రము. లోకమైపు కాదు తండ్రి, నీ వైపు చూసే ధన్యత దయచేయి అయ్యా. నడిపించినావు నా తండ్రి, అయ్యా నా తండ్రి కుటుంబానికి నడిపించిన విధాన్ని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రములు. ఆ బిడ్డని జ్ఞాపకం చేసుకోరుతాను అయ్యా నీకు వందనాలు స్తోత్రములు. అబ్రాహాముని జ్ఞాపకం చేసుకో అయ్యా, ఈ కుటుంబం చుట్టూ నీ కంచె ఎలుగుతూత నుంచుమని మేము వచ్చిన నా తండ్రి అయా దైవ సేవకుడు మేము వచ్చిన కుటుంబంతో తండ్రి అయా సంఘం ప్రార్థనను నిత్యమని నమ్ముతున్న తండ్రి దయతో క్షమించి అయ్యా మేమేడ తప్పిపోకున్నట్టు ఏడ దిగజారకున్నట్టు అయ్యా ఎడమకు కుడికి తొట్టి ఉన్నట్టు ప్రభా నీ వైపు చూసే ధన్యత దయచేయి తండ్రి. నీకు స్తోత్రములు నాయనా, నీకు వందనాలు, స్తోత్రములు. చిన్న దైవ సేవకుని సేవకురాలు బట్టి, పిల్లలను బట్టి, మా ఆయన సంఘముల ప్రతి బిడ్డలను బట్టి నీ పాదశానికి వచ్చింటున్న ప్రభా, నా దినములు ఆలోచించి అంగీకరించి జవాబు దయచేయమని తండ్రి. మీ ఇన్న వాక్యం సారంగా జీవించే జీవితాలు మాకు అందరికీ దయచేయమని, దీవెనకరంగా మహిమకరంగా మేలుకరంగా మేము ఉండుటకు సాయం చేయమని. నా చిన్న దిన ప్రార్థన ఇంకా ఏడ తప్పిపోతున్నాను తండ్రి, ఏడ దిగజారిపోతున్నాను. నువ్వుంటే మాకు చాలు ప్రభా, ఏ ఎండి బంగారం ఏది కాదు నాయన. నీ మీద ఆధారపడే బిడ్డగా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు నేను ఆధారపడి నీ వాక్యసారంగా జీవించే జీవితాలు మాకు దయచేయమని, దీవించి వాసించి కృప చూపమని నా చిన్న దిన ప్రార్థన ఇరిగిన నలిగిన హృదయంతో అయ్యా నీ పాదాలు పట్టుకొని బతిమలాడుతున్నా తండ్రి. నువ్వు మా మధ్యలో ఉన్నవని నమ్ముతున్నావయ్యా. నువ్వు మాట్లాడిన ప్రతి మాట నా హృదయంలో నింపిన విధాన్ని బట్టి కూడా నీకే వందనాలు స్తోత్రములు చెల్లించు అయ్యా. నాకు నేను ఇంకా తగ్గించుకొని నామం హెచ్చించబడే జీవితం నాకు దయచేయమని అయ్యా బిడ్డలకు అందరికీ దయచేసి కృప చూపమని చిన్న బా ప్రార్థన నీ బంగారు పాదాలు పట్టుకొని పారించి బతిమలాడి ఏడుకుంటున్న పరమ తండ్రి.
ఆమేన్. చిన్న ప్రార్థన, చివరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మహోన్నతుడైన దేవ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, కృపాసత్య సంపూర్ణుడమైన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. చక్కటి పాటలు పాడుతూ నిన్ను ఆరాధించి మహిమపరిచేటువంటి కృపనిచ్చినందుకై మీకు వందనాలు. చక్కటి వర్తమానము ద్వారా మాతో మీరు మాట్లాడారు అయా. రూతమ్మ యొక్క నాయన తండ్రి సాక్ష్యాన్ని మీరు విన్నారు ప్రభా. మరి ఎన్నో మేలులు చేసిన దేవుడవు తండ్రి, నీవెందుకు మమ్మల్ని రక్షించాలనగా, ఇదిగో తండ్రి, భూమి మీద కృప చూపుచున్న దేవుడవు నీవే అని మేము నిరీక్షణతో నీ వైపు తిరిగేటువంటి మనసు మాకున్నప్పుడు, అలాగే ఈ పాపమును శాపమును విడిచిపెట్టి క్రీస్తు పోలికలోకి మార్చబడి నిన్ను అయ్యా అంగీకరించి నీ కొరకు బ్రతికేటువంటి మనసు కలిగినప్పుడు, మేము మనసు మారి బ్రతికినప్పుడు ప్రభా, నువ్వు ఖచ్చితంగా మమ్మల్ని రక్షిస్తావని నిరీక్షణ మాకుంది ప్రభా. అయ్యా, దావీదు పట్టణమందు నేడు మా కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఏ లేదు ప్రభా, ఈరోజు మా గృహములో మా హృదయములో నువ్వు పుట్టి ఉన్నావని మేము నమ్ముచున్నాం. ఎస్, మమ్మల్ని రక్షించడానికి మాతో మాలో మీరు పుట్టి పుట్టి ఉన్నారు ప్రభా. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన సంఘ బిడ్డలను కూడా మీరు దీవించండి, పేరు పేరున ఆశీర్వదించండి. రూతమ్మకు అభిరాముకు రావలసినటువంటి దీవెన ఆశీర్వాదం మెండైన కృపను దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సావాసము, సకల దీవెనలు సకల పరిశుద్ధులకును ఇక్కడ కూడిన బిడ్డలందరికీ ఇప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడయుండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. Happy happy Christmas, happy happy Christmas,
Merry Merry Christmas. Merry Merry Christmas.
merry merry Christmas.
Happy Happy
దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. అందరికి వందనాలు. Thank you.
నానమ్మ.